హాయ్ అండి, నేను మీ మైత్రి. ఇవాళ వీడియో చేయడానికి కారణం నిన్నటి ఎపిసోడ్ అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 43 నుంచి. హీరో హీరోయిన్ విడిపోయిన సందర్భం ఒకటి వచ్చింది. అది తాత్కాలికమే అయినా మీరు బాగా స్పందించారు, ఒప్పుకుంటాను. నేను ఇదివరకే మెన్షన్ చేశాను, ఈ సీరియల్స్ నేను ఇదివరకు నా లిపి యాప్లో రాసినవి అని. నేను ఫస్ట్ టైం రాసిన స్టోరీ ఇది. లిపిలో రాసిన సీరియల్స్ అన్నీ నావి ఓన్గా రాసినవి అని మీకు తెలుసు. అవే నేను యూట్యూబ్లో పెడుతున్నాను. నేను ఒక రీడర్ని. ఇప్పటికీ కూడా నేను వేరే వాళ్ళ స్టోరీస్ చదువుతూ ఉంటాను. రీడింగ్ అంటే ఇష్టంతోనే అనుకోకుండా అలా రైటింగ్ మొదలు పెట్టాను. ఇక విషయానికి వస్తే, నిన్నటి ఎపిసోడ్ గురించి చాలామంది హీరో క్యారెక్టర్ అయిన చైతన్య హీరోయిన్ వేదాని విడదీసావక్క, త్వరగా కలపండి, హ్యాపీ ఎండింగ్ ఇవ్వండి, వేదకు కష్టాలు వద్దు అంటూ చాలా రిక్వెస్ట్ పెట్టారు. కొంతమంది బాలేదు అక్క, మేము చూడము అని నాకు వార్నింగ్ కూడా ఇచ్చారు. అన్నిటికీ సంతోషపడ్డాను. మొత్తానికి నా సీరియల్ హీరో హీరోయిన్ని మీరు ప్రేమిస్తున్నారు అనిపించింది. అక్కడి వరకు ఓకే. అక్కడికి ఇవాళటి ఎపిసోడ్లో చెప్పాను అన్ని సీరియల్స్ ఒకేలా ఉండవు అని. అది మీకు తెలియంది కాదు. కానీ ఇవాళ మార్నింగ్ లేవగానే ఒక కామెంట్కి నేను చాలా హర్ట్ అయ్యాను. ముందుగా మీకు కొన్ని వీడియోస్ చూపిస్తాను, ఒక కామెంట్ రూపంలో ఉన్నవి. అవి చూశాక తర్వాత మాట్లాడుకుందాం. చూసారా కామెంట్ ఎలా ఇచ్చారో? చాలా బాధ అనిపించింది. చాలా బ్యాడ్గా మాట్లాడారు నా గురించి. మరి ఒక ఆడపిల్లని చూడకుండా ఇష్టం వచ్చినట్టు తిట్టారు ఒక పర్సన్ కామెంట్లో. ఇప్పుడు ఆ పర్సన్ని నేను డైరెక్ట్గా అడుగుతున్నాను, ఇది మీకు కరెక్ట్గా అనిపిస్తుందేమో కానీ సంస్కారం మాత్రం అనిపించుకోదండి. మీరు ఇదివరకే చాలాసార్లు ఎన్నో కామెంట్స్ చేశారు, నేను ఇగ్నోర్ చేశాను. కానీ ఇవాళ మీరు నన్ను డైరెక్ట్గా తిట్టారు. ఇది పద్ధతి కాదు. మీరు సార్ లేదా మేడం అయ్యుండొచ్చు, నాకు తెలీదు. కాకపోతే చిన్న రిక్వెస్ట్, మీకు నచ్చకపోతే చూడమని మిమ్మల్ని ఎవ్వరూ ఫోర్స్ చేయలేదు నా ఛానల్ని. కానీ మరీ ఇంత ఘోరంగా తిట్టాల్సిన అంత తప్పు నేనేమి చేయలేదు. సమాజంలో ఇంతకంటే ఘోరంగా ఎన్నో జరుగుతున్నాయండి. అలాంటి వాటినికి స్పందించండి, వీలైతే వాటిని ఆపండి.
సొసైటీకి మంచి చేసిన వాళ్ళు అవుతారు. నేను ఓన్గా రాసుకున్నవి మాత్రమే, ఇదివరకు ఎంతోమంది ఆదరించిన సీరియల్స్నే మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఒకవేళ నా దగ్గర సీరియల్స్ అయిపోతే నేను నా ఛానల్ని ఆపేస్తాను తప్ప వేరే వాళ్ళవి కాపీ చెయ్యను. ఎవరి దగ్గర స్టోరీస్ కొనుక్కోను. కానీ ఒక్క విషయం మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఒక డిజేబుల్ పర్సన్ అయిన నన్ను మీరు బాధ పెడుతున్నారు. ఇది పద్ధతి కాదు. నేను ఎవరి సంపద లాక్కోవడం లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు. నా చావు గురించి మాట్లాడడానికి మీరు అర్థమైందా? ఒక కథ సృష్టించినప్పుడు అందులో అన్ని రకాల సందర్భాలు, సన్నివేశాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మన లైఫ్ మాత్రం మనం అనుకున్నట్టుగా ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. మీరు కామెంట్ చేయకున్నా పర్వాలేదు. మీకు నచ్చకపోతే నా సీరియల్స్ని మీరు చూడకండి. కానీ ఇలా మాత్రం బాధ పెట్టండి ప్లీజ్. చాలా బాధగా మీ మైత్రి.